చూస్తే కూలీ మూవీ, ఇక్కడ చూస్తే war two movie. కాకపోతే ఆడనేమో ఎన్టీఆర్ సార్, ఈడనేమో మన మన్మధుడు. ఈ అది ఫస్ట్ చూడాలి అని అర్థం కాకొచ్చింది. నేను అందరికి ఫ్యాను, మీకు కూడా ఫ్యానే. సూపర్ ఉన్నారు మీరు సార్. ఏమిటంటే ఎన్టీఆర్ సార్ డాన్స్ ఇట్లా చేస్తాడు, ఆ యాక్టింగ్ చేసిండంటే ఇట్లా ఒక్కటే టేక్లా ఏ తొడ ఇట్లా వేసి కొడతాడు, అర్థమైందా? కాకపోతే ఎవరిని చూడాలి అర్థం కాకపోతుంది. అక్కడ ఎన్టీఆర్ ని చూస్తే నాగార్జున ఫీల్ అవుతాడు, నాగార్జున చూస్తే ఎన్టీఆర్ ఫీల్ అవుతాడు. కానీ ఎవరు ఫీల్ అయినా ఫస్ట్ మాత్రం చూసేది నేను ఆ సినిమాను నేను ఇప్పుడు చెప్పాను, సినిమా చూసే రోజే చెప్తా. కానీ కానీ ఆయన నాటు నాటు సాంగ్ లాగా మన ఎన్టీఆర్ సార్ని, హృతిక్ రోషన్ సార్ని ఇట్లా దుమ్ము లేపి డ్యాన్స్ చేపిస్తారే అంటే ఏందైనా మన ఊర్లో అలవాడతారు చూడు, అట్లా ఆడిపించిండ్రు. జర నాకు అంత మంచిగా అనిపించలే. వాళ్ళిద్దరు ఎట్లా ఉండాలి తెలుసా, రా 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 రమ్మంటున్నా అని చెప్పి ఇట్లా గుద్దాలే. ఆ ఏ కాలర్ బరాబర్ ఎగిరేస్తాడు. ఎన్టీఆర్ మీద కొంతమంది ట్రోలింగ్ చేస్తున్నట్టు, అరే బుద్ధి లేని సన్నాసులారా, ఒకటి చెప్తున్నా, ఎన్టీఆర్ అంటే ఒక మచ్చలేని వ్యక్తిరా నాయన, ఆయన మీద మనవాళ్ళు అనుకున్న కూరి. ఇప్పుడు ఫ్యాన్స్ కొద్దిగా అల్లరి చేసినట్టు నేను ఇంటికి వెళ్ళున్నా అని ఒక మాట అన్నాడు, దానికి ట్రోలింగ్ చేస్తుండ్రు. అరే తర్వాత తెలుసా, ఆయన శిరస్సు వంచి పాదాలు వందనాలు చేసిన హీరో ఎవరన్నా ఉండారంటే తెలుగులో అభిమానులకు కేవలం అంటే కేవలం జూనియర్ ఎన్టీఆర్ సారే. ఆయన మాట ఒక అద్భుతం, ఆయన స్పీచ్ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు తెలుగు తెలుగులో పుట్టిన యా హీరో ఫ్యాన్స్ అయినా సరే చూస్తారన్న, నిజం చెప్తున్నా. ఎందుకంటే ఆయన మాటల్లో అర్థం ఉంటది. ఇంకోటి ఎవ్వరు మన్మడు తెలుసా, నట సార్వభౌమ మన ఎన్టీ రామారావు గారి మన్మడు అంటే ఆయన మాటలు ఎట్లుంటాయి, తూటల్లాకుంటాయి. ఆయన ఇట్లా పార్టీ పెడితే దెబ్బకు సీఎం అవుతాడు రసిస్తా, అర్థమైందా? ప్రతి ఒక్కరు war two coolie మూవీ రెండు చూడండి. ఎందుకంటే అవి కొంతమంది తెలుగు మూవీలు కావు అవి అని అంటారు. అట్లానే కాదు, మూవీ అనేది మన వాళ్ళు ఉండరు, మన వాళ్ళు అనే కాదు, మూవీ అనేది మన ఇండియన్ మూవీలో ప్రతి ఒక్కరు చూసి ఎంజాయ్ చేయండి. ఉంటాం అలా చూడగొట్టి చెప్తున్నా, ఈ సినిమాలు రెండు ఆడాలి.
ఎన్టీఆర్ ఎవరు చెప్పారు తక్కువ ఉందని? ఎక్కువ ఉంది. ఎన్టీఆర్ అంటే ఎవరు? ఎన్టీ రామారావు మనోడు. ఆయన ఒక సింహం, ఒక పులి. ఎన్టీఆర్ గురించి తప్పుగా మాట్లాడకూడదు. ఎవరు తప్పుడు తక్కువ ఉందని? ప్రతి సినిమాలు ఎన్టీఆర్ సినిమాలు బాగా హిట్ అవుతాయి. ఒకవేళ హిట్ అయిపోతే నేను నాకు కూడా బాధే. సినిమా వాటి సినిమా బాగా పక్కా హిట్ హిట్ అవ్వాలా? ఎవరు చెప్పారు హిట్ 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 అవుతుంది? తక్కువ ఉందని ఎవరు చెప్పారు? ఎక్కువ ఎక్కువ ఎక్కువే ఉంది, ఎక్కువ ఉంది.
మరి కూలి పర్సెంట్ వారు కూలి వస్తుంది కదా రజనీకాంత్ గారు.
వారు రజనీకాంత్. ఇప్పుడు కూలి వచ్చిందనుకో, ఇది వాటు గెలుతుంది, కూలి కూడా గెలుతుంది. రజనీకాంత్ ఎవరు తెలుసా? రజనీకాంత్ కష్టపడిన ఎవరు రజనీకాంత్ కష్టపడి ఎవరు కష్టపడలేదు. రజనీకాంత్ రూపాయి పైకి ఎగరేస్తే అవి స్టైల్ ఏం స్టైల్ రజనీ రజనీకాంత్. అందుకే రజనీకాంత్ ఇంకా పవర్ఫుల్. ఎన్టీఆర్ కూడా ప్రతి హీరో చాలా చాలా పవర్ఫుల్. ఏ రోల్ ఎంచబరచకూడదు. వాటు వస్తుంది, మళ్ళీ కూలి వస్తుంది. ప్రతి సినిమా హిట్ అవుద్ది, ప్రతి సినిమా హిట్ అవుద్ది, అన్ని సినిమాలు హిట్ అవుతాయి.
మరి సినిమాలు హిట్ అవ్వకుండా చేసింది రాజమౌళి. రాజమౌళి పది రాజమౌళి ఉంటాడు, రాజమౌళి ఉంటాడు, బోయపాటి సీను, రాజమౌళి, అనిల్ రావిపూడి, మళ్ళీ ఏమో పూరి జగన్నాథ్. ప్రతి హీరోలకి పది డైరెక్టర్ ఉంటారు. సినిమాలు హిట్ అవు పక్కా హిట్ హిట్ అవుతాయి, పక్కా హిట్ హిట్ అవుతాయి.
Triple R not not song చూసావా?
ఆ చూశాను ఆ సినిమా బాగా.
చూసావు కదా? ఇక వార్లో సాంగ్ ఉంది, ఆ not not song ని వార్ సాంగ్ బిట్ చేస్తుందా? ఇప్పుడు వార్లో సాంగ్ చూసావా వచ్చింది, ఆ సాంగ్ త్రిబుల్ ఆర్ లో not not song ఉందా, దాన్ని బిట్ చేస్తుందా ఈ సాంగ్?
ఉంది ఏది వాడు పక్క బిడ్డ బిడ్డ చేస్తుంది పక్క. ఈ సాంగ్ మాత్రం పక్క గెలుతుందబ్బా. అది సాంగ్ వస్తుంది.
దానికి ఆస్కార్ తెలుసా నీకు? Not not song Oscar కూడా వచ్చింది తెలుసా నీకు? దాన్ని ఎలా బిట్ చేస్తుంది ఈ సాంగ్ అని?
ఇప్పుడు ఇప్పుడు పాటలు ఇంకా రాగానే వచ్చింది ఒక నాటు నా పాట చూడు నాటు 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 నాటు, ఇది కూడా పక్క సినిమా గెలిచద్ది గెలిచద్ది. ఇది నిజం, ఇది నిజం. పక్క సినిమాలు గెలుస్తాయి, ప్రతి హీరోలు కూడా గెలుస్తారు, ఇది నిజం. సినిమాలకి ఎలా పోతే తప్ప ప్రతి సినిమా గెలిచింది. సింహాద్రి సినిమా మాత్రం బాగా హిట్ అయింది. ఇది కూడా హిట్ అవుతా పక్కా సినిమా. ప్రతి సినిమా ప్రతి సినిమా పక్కా హిట్ అవుద్ది, ప్రతి ప్రతి సినిమా పక్కా హిట్ అవుద్ది, హిట్ అవుద్ది. ఇది నిజం. అది చెప్తాను కంగారు కాసే పోతున్నాడు మహేష్. పాప తెలుసు, మంచోడే, పాప మంచోడు.
So N T R Ram Charan dance చూసాం మన not not song అని, ఇలా హృతిక్ రోషన్ మన ఎన్టీఆర్ సాంగ్ చూస్తున్నాం. సో నువ్వు రెండు చూసే ఉంటావు, నీకేమనిపించింది ఈ బెస్ట్ కాంబినేషన్?
కానీ నాకు కామెడీ ఎన్టీఆర్ చేస్తుంటేనే పాప పాప స్వర్గం స్వర్గం కనిపించింది.
ఏం
ఎన్టీఆర్ చేస్తుంటే రామారావు కనిపించాడు. ఆ ఎన్టీఆర్ పవర్ తెప్పలు మాత్రం చాలా బాగున్నాయి, అదిరిపోయినాయి, అదిరి అదిరిపోయినాయి. తెప్పలు మాత్రం చాలా చాలా అదిరిపోయినాయి. సూపర్, చాలా బాగుంది సినిమా కూడా పక్క పక్క హిట్ అవుద్ది. రావాలా
ఏమైనా స్టెప్ ఏమవుతుంది not not song step ఏమైనా?
నాటు నాకు ఇప్పుడు నాటు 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 అలా
మరి వాటర్ స్టెప్ వేసిన ఎన్టీఆర్ ఒరిజినల్ ఆ స్టెప్ ఏమైనా చేయగలుగుతావు ఏమన్నా ఆడియన్స్ కోసం?
తెప్ప నిన్ను ఆ తెప్ప నిన్ను చూడలే కదా, ఎందుకంటే కొన్ని కొన్ని కొత్త కొత్త మూమెంట్లు నేర్చుకుంటే ఇప్పుడు అన్ని ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి, ఇది ఒకటి. షూ ఉంటే జాగ్రత్తగా షూ లేదు ఇది వేరు. ఇప్పుడు అయిపోయింది కదా కామెడీ చేద్దాం. ఇప్పుడు కామెడీ నా కామెడీ చేద్దాం.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నా వాటర్ గురించి, కూలీ గురించి? ఈ రెండు బ్లాక్ బస్టర్ హిట్ అవుతాయని నువ్వు అంటున్నావు.
పక్క హిట్ అవుతాయి సినిమా, ప్రతి సినిమా పక్క హిట్ అవుతా, ఏ సినిమా పోదు. సినిమా కూడా పవర్ఫుల్, సినిమా కూడా పక్కా హిట్ అవుతాయి. ఏ సినిమా కూడా ఎన్టీ రామారావు అంటే మనోడు, ఆయన చనిపోయి కూడా స్వర్గంలో ఉన్నాడు ఆయన. పది సినిమాలు హిట్ అవుతాయి. ఏ సినిమా కూడా ఈ సినిమాని కూడా ఇంచపరచకండి దయచేసి. సినిమాని ఎన్టీఆర్ని ఎన్టీఆర్ని ఇంచపరచకండి దయచేసి, ఎన్టీఆర్ని ఇంచపరచొద్దు. సినిమా మాత్రం పక్కా గెలుస్తుంది. ఇది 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 నిజం
ఒకసారి
పక్క పక్క నిజం.
ట్రోల్ చేస్తున్నారు ఎందుకు ఎన్టీఆర్ ని ట్రోల్ చేస్తున్నారంటే ఎందుకు?
ఎవరో గడిదిన వాళ్ళు దుర్మార్గు పూరుకు ఉంటారు. ఎన్టీఆర్ తోలేసిన వాళ్ళు అలా పాపను ఆడబోతారు. పక్కకి ఎన్టీఆర్ గెలుస్తాడు. ఎన్టీఆర్ పక్కా గెలవాలి, ఎన్టీఆర్ ఎన్టీఆర్ గెలవాలి.
ఇప్పుడు
అయితే
హృతిక్ రోషన్ ఎన్టీఆర్ బీట్ చేశాడు డాన్స్ లో?
పక్క పక్క గె- గెలుస్తుంది.
బీట్ చేశాడా హృతిక్ రోషన్?
ఎవరు లేదు, ఇప్పుడు మనం ఆ గెలుస్తుంది, పది సినిమాలు గెలుస్తాయి. నాది కూడా కొంచెం.
బెస్ట్ డాన్సర్ హృతిక్ రోషన్ ఎన్టీఆర్ అంటే ఏం చెప్తావు చెప్పు సార్ నాకు.
ఎన్టీఆర్ కూడా పక్క సినిమాలు గె- గెలుస్తాయి అన్ని. ఆ, ఎలా?
బెస్ట్ డాన్సర్ హృతిక్ రోషన్ ఎన్టీఆర్ అంటే ఏం చెప్తాను?
ఎన్టీఆర్ ప్రతి డాన్స్ కూడా ఎన్టీఆర్. ఎన్టీఆర్ డాన్సులు, ఎన్టీఆర్ ఎన్టీఆర్ డాన్సులు ఎవరికి రావు. సేమ్ ఎన్టీఆర్ లో ఏమైనా చేసి మగవాడు ఉంటారు రమ్మను. ఎన్టీఆర్ డాన్సులు కూడా ఎవరు వేయరు. ఒక వాడు ఎన్టీఆర్ డాన్స్ ఉంటే, ఒక వాడు ఎన్టీఆర్ డాన్స్ చేస్తుంటే ఐదు తెలంగాణ ఉండాలి. ఎన్టీఆర్ డాన్స్ నీ పట్టుకు ఓ, ఓ, నాగమల్లి, నాగమల్లి.
బాగానే ఉన్నావు.
అలా, నా చోరే, నా చోరే, ఓ, ఎవడైనా దొంగ, నా చోరింటి ఒళ్ళు నంగ, అరే ఉంటే ఓ యమయ్య, ఓ, అలా.
యమదొంగ యమదొంగ.
సో ఫైనల్ రిజల్ట్ ఇంకా లాగుదామా?
స్వామి ఇది ఇది మా.
ఓకే.